Narmada Aeshala audio సిరీస్కి స్వాగతం. నేను మీ నర్మదా ఏశాల. నేను రాసిన ఈ హృద్యమైన బావామరదలు ప్రేమ కథని నేనే స్వయంగా మీకు వినిపిస్తున్నాను. తడియారని బంధం అనుబంధం భాగం పన్నెండు. దేవుడు కరుణిస్తే మరోసారి నువ్వు ప్రెగ్నెంట్ కాగలవు. అప్పుడు ఎలాంటి కాంప్లికేషన్స్ లేకపోతే నీకు పండంటి బిడ్డ పుట్టవచ్చు. కానీ ఇప్పుడు ఈ రిస్క్ వద్దమ్మా. నా మాట విని అబార్షన్ చేసుకో నచ్చచెప్పాలని చూసింది ఆమె. కానీ దేవయాని వినలేదు. మొండిపట్టు పట్టింది. ఇంతలో రఘుపతి లోపలికి వస్తూ, ఏంటి డాక్టర్ ఏదో అబార్షన్ అంటున్నారు? దేవయానికి ప్రాబ్లం ఏమీ లేదు కదా అన్న అతడు అనుమానంతో ఆమెను చూశాడు. అయ్యో, రఘుపతి గారు విన్నట్టున్నారు. ఇప్పుడెలా, ఏమని చెప్పను అనుకుని డాక్టర్ గారు దేవయానిని చూసింది. ఎక్కడ తన భర్త వినేశాడోనని ఆమె కంగారు పడుతూ డాక్టర్ గారిని చూసి రెండు చేతులు జోడించింది. ఈ విషయం చెప్పొద్దని కళ్ళతో రిక్వెస్ట్ చేసింది. సరోజ దీర్ఘంగా గాలి తీసుకొని వదిలి, ఏమీ లేదు రఘుపతి గారు, మీ ఆవిడ చాలా వీక్గా ఉంది. బలమైన ఆహారం తీసుకోమంటే తను తీసుకుంటున్నట్టు లేదు. మీరైనా తనకు నచ్చ చెప్పండి. వీలైతే దగ్గరుండి తనను జాగ్రత్తగా చూసుకోండి. అలా కాకుంటే అబార్షన్ అయ్యే అవకాశం ఉందని దేవయానిని హెచ్చరిస్తున్నాను. ఇంతలో మీరు వచ్చారు. ఇలా చెప్పవలసి వచ్చినందుకు కూర్చున్న చోటనే ఇబ్బందిగా కదిలింది ఆమె. అలాగా, అయితే నేను తన దగ్గరే ఉండి జాగ్రత్తగా చూసుకుంటాను. ముఖ్యమైన పనులు ఉంటే తప్ప తనను వదిలి బయటికి వెళ్ళను. మెడిసిన్స్ ఎలా వాడాలో నాకే చెప్పండి. నేను నా చేత్తో స్వయంగా ఇస్తాను అన్న రఘుపతి తన భార్య మీద ఉన్న ప్రేమని తన మాటల్లో వ్యక్తపరిచాడు. భార్య మీద అతనికి ఉన్న ప్రేమకి సరోజ ముచ్చటపడింది. ఇలాంటి భర్తలు ఎంతమందికి ఉంటారు? నా దగ్గరికి రోజు ఎన్నో జంటలు వస్తాయి. వాళ్ళలో భార్యను ఇంత ప్రేమగా చూసుకునే వాళ్ళు ఒక్కరు కనిపించలేదు. ఎంతైనా దేవయాని అదృష్టవంతురాలు చిన్నగా నవ్వింది సరోజ. దానికి ఆ భార్యాభర్తలిద్దరూ ఒకరినొకరు ఓరగా చూసుకొని సిగ్గుపడ్డారు. ఆ జంటను చూస్తే మనసు నిండిపోయింది సరోజకి. దేవుడి దయవల్ల ఈమెకు ఎలాంటి ఆరోగ్య సమస్యలు రాకుండా సుఖప్రసవం అయితే బాగుంటుంది అనుకొని మందులు ఎలా వాడాలో రఘుపతికి వివరించింది. మళ్ళీ నెల రోజుల తర్వాత చెకప్కి తీసుకుని రమ్మని చెప్పింది. అలాగే అని చెప్పి ఇద్దరూ సంతోషంగా ఇంటికి వచ్చారు. వీళ్ళు వచ్చేసరికి తీర్థయాత్రలకు వెళ్ళిన రఘుపతి తల్లి రాజ్యలక్ష్మి వచ్చి ఉంది. ఆమె తన నెల రోజుల యాత్ర ముగించుకొని వచ్చింది. హాల్లో కూర్చొని ఉన్న రాజ్యలక్ష్మిని చూసి, అత్తయ్య ఎప్పుడు వచ్చారు? మీ యాత్ర బాగా సాగిందా అని అడుగుతూ ఆమె పాదాలకు నమస్కారం చేసింది దేవయాని. రాజ్యలక్ష్మి సుపుత్ర ప్రాప్తిరస్తు, సుఖప్రసవ ప్రాప్తిరస్తు అని ఆశీర్వదించింది. దేవయాని ఆశ్చర్యపోయింది. అత్తయ్య, అప్పుడే మీకు ఈ విషయం ఎలా తెలిసింది అని సిగ్గుపడింది ఆమె.
నేను ఇంటికి రాగానే నువ్వు కనిపించలేదు. యాదమ్మను అడిగితే అది నువ్వు హాస్పిటల్కి వెళ్ళావని చెప్పింది. నేను కంగారు పడుతూ నా కోడలికి ఏమైందని అడిగాను. ఎందుకో నాకు కాళ్ళు చేతులు ఆడనట్టు అనిపించింది. దానికది ముసిముసిగా నవ్వి, అయ్యో పెద్దమ్మగారు, మీరు కంగారు పడకండి, అమ్మగారికి ఏమీ కాలేదు, మీరే మరోసారి నానమ్మ కాబోతున్నారు అని తీపి కబురు చెప్పింది. నేను చేసిన తీర్థయాత్రల పుణ్యఫలం అనుకుంటా. ఇన్నాళ్ళ తర్వాత నువ్వు మళ్ళీ నెల తప్పావు. నాకు చాలా సంతోషంగా ఉంది దేవయాని అని ప్రేమగా ఆమె తల నిమిరింది రాజ్యలక్ష్మి. తల్లి కూతురులా కలిసిపోయిన ఆ అత్త కోడల్ని చూసి ముసిముసిగా నవ్వుతూ నిలబడ్డాడు రఘుపతి. ఇలా రా అని దగ్గరికి పిలిచింది రాజ్యలక్ష్మి. ఏందిరా ఇది, ఇంత మంచి శుభవార్త నాకు ఫోన్ చేసి చెప్పాలని తెలియదు? అతన్ని చిరుకోపంతో చూసి అతని మీద కినుక వహించింది ఆమె. విషయం ఇది అని తెలియగానే మొదట చెప్పాలి అనుకున్నాను. కానీ చాలా రోజులకు నెల తప్పింది కదమ్మా. అది నిలుస్తుందో లేదో అన్న భయంతో ఇంతవరకు ఎవరికీ చెప్పలేదు. అందుకే నువ్వు ఫోన్ చేసినప్పుడు కూడా ఈ విషయం నీకు చెప్పడానికి సంకోచించాను. ఇప్పుడు డాక్టర్ గారు చెక్ చేసి అంతా బాగుంది అన్నారు. ఇప్పుడు చెప్పాలి అనుకున్నాను. ఇంతలో నువ్వు యాత్ర ముగించుకొని వచ్చావు అని చిన్నగా నవ్వాడు. సరోజ అసలు విషయం రఘుపతికి చెప్పలేదు కదా, అందుకని అతడు సంతోషంగా ఉన్నాడు. చెప్పి ఉంటే ఖచ్చితంగా దేవయానికి అబార్షన్ చేయించేవాడు. వేసవి సెలవులు సంతోషంతో గడిపిన శార్దూల్ అవి అయిపోవడంతో తన ఇంటికి వెళ్ళాడు. జాను బడికి వెళ్ళి వస్తోంది. ఆ ఇంట్లో అందరికీ రోజులు సంతోషంగా గడుస్తున్నాయి. రెగ్యులర్గా రఘుపతి దేవయానిని చెకప్కి తీసుకెళ్తున్నాడు. బిడ్డ డెవలప్మెంట్ విషయంలోనూ, దేవయాని ఆరోగ్యం విషయంలోనూ అసంతృప్తితో ఉంది సరోజ. చెప్తే వినకుండా ఈ ప్రెగ్నెన్సీని మోస్తున్నావు. రోజులు గడుస్తున్న కొద్దీ నీకేమవుతుందోనన్న టెన్షన్ నాకు ఎక్కువవుతోంది ఏడవ నెల పడగానే చెకప్కి వెళ్ళిన దేవయానితో అంది డాక్టర్ సరోజ. సమాధానంగా చిరునవ్వు నవ్వింది దేవయాని. ఏంటో నీ మొండి ధైర్యం అని మందులు రాసి జాగ్రత్తలు చెప్పింది ఆమె. దేవయానికి ఏ కొంచెం నలతగా అనిపించినా వెంటనే హాస్పిటల్కి తీసుకొని రమ్మని రఘుపతి గారితో అంది. అలాగే అన్నట్టు తల ఊపి ఎప్పటిలాగే దేవయానిని తీసుకొని ఇంటికి వచ్చాడు. వారం రోజుల తర్వాత ఒకరోజు ఉదయం టిఫిన్ తింటూ, దేవయాని నేను సిటీకి వెళ్తున్నాను. రైస్ మిల్ డీలర్లతో మీటింగ్ ఉంది అన్నాడు. వెళ్ళాలా? తప్పదా? అన్నట్టు చూసింది అతన్ని. నాకూ నిన్ను వదిలి వెళ్ళాలని లేదు. కానీ ఏం చెయ్యను, వెళ్ళక తప్పేలా లేదు. డీలర్లు తూకం విషయంలో అవకతవకలు చేస్తూ తప్పుడు లెక్కలు చూపిస్తున్నారని అనుమానంగా ఉంది. ఒకసారి ఆ వ్యవహారమేమిటో తేల్చుకొని వస్తాను. పైగా పంట కోతకు వచ్చింది. కోతలు అయిపోగానే వడ్లను రైస్ మిల్కు వెయ్యాలి. దానికన్నా ముందే ఈ సంగతేంటో తేల్చుకుంటే మంచిది. ఆలస్యం అయితే రైతులు ఇబ్బంది పడతారు అన్నాడు.
రఘుపతి ఆ ఊరిలో రైతులు పండించిన పంట అంతా తను కొని వాళ్లకు గిట్టుబాటు ధర ఇస్తూ ఉంటాడు. అలా వాళ్ళ దగ్గర కొన్న పంటను తీసుకెళ్ళి రైస్ మిల్ వాళ్లకు అమ్మి సొమ్ము చేసుకుంటాడు. వ్యవసాయం అతని వృత్తి అయితే ఇది అతని సైడ్ బిజినెస్. అతను పడకగదికి వచ్చి డ్రెస్సప్ అవుతూ ఉంటే ఎందుకోనండి మీరు సిటీకి వెళ్తానంటే నాకు బెంగగా ఉంది అని అతని ఎదకు తలను ఆనించింది ఆమె. ఎందుకట అన్న అతడు ఆమె చుట్టూ చేతులు వేసి తన కౌగిలిలో పొదుముకున్నాడు. తెలీదని పెదవి విరిచింది ఆమె. నువ్విలా అంటే నేను వెళ్ళలేను అన్నాడు. అయ్యో మీరు వెళ్ళకపోతే ఇబ్బందవుతుందేమో ఆలోచనగా అంది. ఇలా నువ్వే అంటావ్, అలా నువ్వే అంటావ్ నీతో ఎలా చెప్పు అన్న అతడు కుదిరితే రాత్రికి లేదంటే రేపు ఉదయానికి వచ్చేస్తాను. ఏమాత్రం నలతగా అనిపించినా లేదా ఏదైనా ఇబ్బంది అనిపించినా డాక్టర్ గారికి ఫోన్ చెయ్. ఇంకా అమ్మ ఎలాగూ ఉంది తనకు చెప్పు. కారును డ్రైవర్ కొండయ్యని ఇక్కడ్నే ఉంచి వెళ్తాను. ఎప్పుడంటే అప్పుడు అతడు నిన్ను హాస్పిటల్ కి తీసుకెళ్తాడు అని ఆమెకు ధైర్యం చెప్పాడు. ఆమెకు అన్ని ఏర్పాట్లు చేశాడు. ఆమెతో అయితే ఇలా అన్నాడు కానీ అతనికి కూడా వెళ్ళాలని లేదు. మనసంతా ఏదోలా ఉంది. వెళ్ళాలా వద్దా అని కాసేపు మల్లగుల్లాలు పడ్డాడు. ఇది ఇంకా ఏడవ నెలనే కదా డెలివరీ రావడానికి చాలా టైముంది. ఇప్పుడు వెళ్ళి రావడం మంచిది. ఇంకా రోజులు గడుస్తూ ఉంటే నెలలు నిండుతాయి. అప్పుడు అసలు వెళ్ళలేను అనుకుని ఆమెను తనివితీరా కౌగిలించుకుని నుదుటిపై ముద్దు పెట్టాడు. నువ్వు జాగ్రత్తగా ఉండు. ఇక నేను వెళ్ళి వస్తాను అని చెప్పి ప్రైవేట్ టాక్సీ పిలిపించుకుని సిటీకి వెళ్ళాడు. అక్కడ వెళ్ళిన పని అయ్యేసరికి బాగా పొద్దుపోయింది. అందుకని ఇంత రాత్రివేళ నేను రాలేను, రేపు వస్తాను అని దేవయానికి కాల్ చేసి చెప్పాడు. రాత్రి భోజనం చేసి పడుకున్న దేవయానికి గంట తర్వాత మెలకువ వచ్చింది. గుండె దడగా అనిపిస్తుంటే లేచి కూర్చుంది. కాసేపటికి బాత్రూం వెళ్ళి వచ్చి మంచినీళ్ళు తాగి పడుకుంది. అరగంట తర్వాత కడుపులో కదలిక మొదలైంది. తన చేత్తో పొట్టను తడిమి బజ్జోరా కన్నా, మీ నాన్న పక్కన లేడు. తను సిటీకి వెళ్ళాడు. నన్ను గాబరా పెట్టకుండా హాయిగా బజ్జో అని తన పొట్టలో ఉన్న తన పాపతో మాట్లాడింది. ఆ పుట్టబోయేది పాపనో బాబో తెలియదు కానీ విన్నట్టున్నాడు. కదలిక ఆగింది. దేవయానికి నిద్రపట్టింది. మధ్యరాత్రి దాటిన తర్వాత కడుపు నొప్పితో ఆమెకు మెలకువ వచ్చింది. క్షణక్షణానికి ఆ నొప్పి ఎక్కువయింది. ఆయన వెళ్ళేటప్పుడు ఫోన్ తెచ్చుకుని బెడ్ రూమ్ లో పెట్టుకోమని చెప్పారు. నేనే మర్చిపోయాను. ఫోన్ ఆన్లో ఉండిపోయింది. ఇప్పుడు డాక్టర్ గారికి ఫోన్ చెయ్యాలన్నా, మా వారికి ఫోన్ చెయ్యాలన్నా హాల్ వరకు వెళ్ళాలి అని మెల్లిగా లేచి రెండడుగులు వేసింది. ఆమె వల్ల కాలేదు. ఆ పక్కనే ఉన్న గోడను పట్టుకుని నడవబోయింది. నడవలేక కింద పడిపోయి అత్తయ్యా అని గట్టిగా అరిచింది.
నిద్రలో ఉన్న రాజ్యలక్ష్మి ఉలిక్కిపడి లేచి కూర్చుంది. నిద్రలో సడన్ గా లేచినందుకు కాబోలు ఆమెకి గుండె దడగా అనిపించింది. ఎవరో నన్ను పిలిచినట్టు అనిపించింది. కలలో అయితే కాదు కదా అనుకుంది. మంచం దిగకుండా అలాగే కూర్చుంది. ఇంతలో అత్తయ్యా అత్తయ్యా అని ఏడుస్తున్నట్టుగా దేవయాని గొంతు వినిపించింది ఆమెకి. అయ్యో దీనికేమైంది అనుకుంటూ గబగబా నడుచుకుంటూ వచ్చి కింద పడిపోయి ఉన్న దేవయానిని చూసి దేవయాని ఏమైంది, ఎందుకు కింద పడ్డావ్ అని లేపి కూర్చోబెట్టబోయింది. ఆమె వల్ల కాలేదు. యాదమ్మా యాదమ్మా అని గట్టిగా పిలిచింది. రఘుపతి లేకపోవడం వల్ల ఈ పూట ఆమెను ఇక్కడే పడుకోమని చెప్పడంతో ఆమె ఇంటికి వెళ్లకుండా హాల్లో పడుకొని ఉంది. రాజ్యలక్ష్మి గట్టిగా పిలవడంతో లేచి కళ్ళు నలుపుకుంటూ పెద్దమ్మగారు ఎక్కడున్నారు అని వెతుక్కుంటూ వచ్చింది. ఇదిగో ఇక్కడ దేవయాని గది దగ్గర ఉన్నాను అనడంతో యాదమ్మ అక్కడికి వచ్చింది. దేవయాని కింద పడి ఉండడం చూసి అయ్యో ఇలా పడిపోయారేంటమ్మా, అసలే మీరు ఉత్తమనిషి కూడా కాదు బాధతో అంటూ ఆమెను లేపి మంచం పైన కూర్చోబెట్టింది. దేవయాని నొప్పితో గిలగిలా కొట్టుకుంటుంది. దీనికి ఇంకా ఏడవ నెలనే కదా, అప్పుడే నొప్పులు మొదలైనట్టున్నాయి. నువ్వెళ్ళి కొండయ్యని పిలుచుకొనిరా, వాడు కారు తీస్తాడు, మనం డాక్టర్ దగ్గరికి తీసుకొని వెళ్దాం అంది రాజ్యలక్ష్మి. యాదమ్మ కొండయ్యని పిలుచుకొని వచ్చింది. దేవయానిని హాస్పిటల్కు తీసుకెళ్లే ప్రయత్నం చేస్తున్న ఈ హడావిడిలో రాజ్యలక్ష్మి గదిలో పడుకున్న జానుకి మెలకువ వచ్చి లేచి హాల్కి వచ్చింది. అప్పుడే రాజ్యలక్ష్మి, యాదమ్మ ఇద్దరూ చెరో రెక్క పట్టుకొని దేవయానిని మెల్లగా నడిపించుకుంటూ వచ్చారు. జాను తన తల్లిని చూసి అమ్మా ఏమైంది, ఎందుకు ఏడుస్తున్నావ్ అని ఆమె ఏడుపు ముఖం పెట్టింది. దేవయాని పంటి బిగువున దాస్తున్న బాధను పసిగట్టినట్టు జాను అమ్మా నీకేమైంది, తలనొప్పి వస్తుందా, కడుపు నొప్పినా, నాన్నగారికి ఫోన్ చెయ్యనా అని తల్లి కొంగు పట్టుకొని ఆమెతో పాటు కారు వరకు వచ్చింది. బాధను తట్టుకోలేక కన్నీళ్లు కారుస్తూ అవునమ్మా నాకు కొంచెం కడుపు నొప్పి ఉంది, నేను డాక్టర్ దగ్గరికి వెళ్తున్నాను, మీ నాన్నగారికి ఫోన్ చేసి చెప్పు అంది. ఆ కంపౌండ్ వాల్లోనే పడుకొని ఉన్న మరో పనిమనిషి లక్ష్మి ఇంకా పాలేరు రంగడు కారు చప్పుడు విని లేచి వచ్చారు. లక్ష్మి మేం వచ్చే వరకు జాను జాగ్రత్త అంత బాధలోనూ తన కూతురు బాధ్యతను లక్ష్మికి అప్పగించింది దేవయాని. కోడలి బాధను చూస్తుంటే రాజ్యలక్ష్మికి కాళ్ళు చేతులు ఆడడం లేదు. గొంతు పెకిలి మాట రావడం లేదు. దేవయానితో పాటు రాజ్యలక్ష్మి, యాదమ్మ కారు ఎక్కి కూర్చున్నారు. డ్రైవరు కారును స్టార్ట్ చేసి అమ్మగారు మిమ్మల్ని ఎక్కడికి తీసుకెళ్ళమంటారు, ఏ హాస్పిటల్కి తీసుకెళ్ళమంటారు అన్నాడు. దేవయాని చెప్పింది. కారు బయలుదేరతుండగానే జాను ఇంట్లోకి పరిగెత్తుకొని వచ్చి ఏడుస్తూ తండ్రికి కాల్ కలిపింది. జాను కాల్ని రఘుపతి లిఫ్ట్ చేస్తాడా? జాను చెప్పిన విషయం విని అతడు వెంటనే బయలుదేరతాడా? ఇంతకీ దేవయానికి సుఖప్రసవం అవుతుందా? డాక్టర్ గారు భయపడ్డట్టు తల్లికి బిడ్డకి ఏమీ కాదు కదా? కథ కొనసాగుతుంది.
వ్యూవర్స్, ఇది బావా మర్దల ప్రేమ కథ. దీంతోపాటు శ్రీవారి ముచ్చట్లు అనే మరో romantic love story update ఇస్తున్నాను. ఒక్కసారి చూడండి, మీకు తప్పకుండా నచ్చుతుంది. నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, హైప్ చేయండి. ఈ వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. నన్ను సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.